మన innerpeace యూట్యూబ్ ఛానల్లో awareness, ఎరుక, జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. లాస్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకున్నవన్నీ గుర్తున్నాయి కదా. ధ్యానం అంటే ఏమిటి అని, దేవుడు అని దేనిని పిలుస్తామని, మనల్ని ప్రకృతి నుండి వేరుగా ఉంచేది ఏమిటి అని, అసలు ఓషో మనసు గురించి చెప్పిందంతా గుర్తుందా? ఎంత అద్భుతమో కదా అది. సో మనసు ఎంత అద్భుతమైనదో తెలుసుకున్నాక మనసును వ్యతిరేకించడం అనేది అసలు సాధ్యం కాదు కదా. మరి మనసు అనేది మనందరికీ చెందినదా? అది మనొక్కళ్ళకే సొంతం కాదా అన్న విషయం కూడా తెలుసుకున్నాం. మనసు వేటికి వంతెనగా ఉంటుంది అని కూడా తెలుసుకున్నాం. మనం మరణించినప్పుడు మనతో పాటు మనస్సు కూడా ఎప్పుడు కరిగిపోతుంది అన్నది తెలుసుకున్నాం. మనసు అనేది ఒక వంతెన కదా. దేనికి? శరీరానికి ఆత్మకి మధ్య. శరీరం అంటే లోకానికి, ఆత్మకి అంటే దేవుడికి అని కూడా చెప్పుకోవచ్చు. సో మనసు అనేది శరీరానికి ఆత్మకి మధ్య వంతెన, అలాగే లోకానికి దేవుడికి మధ్య వంతెన అని కూడా చెప్పవచ్చు. సో ఈ మనసు అనేది ఒక వారధిగా ఉంటుంది. సో దాన్ని నాశనం చేయడానికి మనం ఎప్పుడూ కూడా ట్రై చేయకూడదు. చాలామంది యోగా ద్వారా మనస్సుని నాశనం చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అంటున్నారు ఓషో. చాలామంది శారీరక భంగిమల ద్వారా, శ్వాస ద్వారా మనస్సుని నాశనం చేయడానికి ప్రయత్నించారు. ఇవన్నీ కూడా లోపల సూక్ష్మమైన రసాయనిక మార్పులను తీసుకొస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం శీర్షాసనంలో తలకిందులుగా నిలబడతామనుకోండి, అలా ఉన్నప్పుడు మనసు చాలా సులభంగా నశిస్తుంది. ఎందుకు అంటే రక్తం అతివేగంగా ఓ వరద ప్రవాహంలా తలలోకి ప్రవేహి ప్రవహిస్తుంది కాబట్టి. మనం తలకిందులుగా ఉన్నప్పుడు అదే చేయాలని ప్రయత్నిస్తాం కదా. మెదడు పనిచేసే విధానం చాలా సున్నితమైనది. దాన్ని మనం ఉరవడిగా వరదలాంటి రక్త ప్రవాహంతో నింపడంతో ఆ సున్నితమైన కణాలు చనిపోతాయి అంటున్నారు ఓషో. మనస్సు కేవలం అప్పుడు నిర్జీవంగా మారిపోతుంది. తలక్రిందులుగా మనం నిలబడినప్పుడు మనం బలంగా రక్తాన్ని ఈ భూమి ఆకర్షణ ద్వారా తలలోకి పంపుతాం కదా. తలకి రక్తస్రవణం అవసరమే కానీ చాలా తక్కువ పరిమాణంలో మెల్లగా ఉండాలి, కానీ వరద ప్రవాహంలా ఉరవడిగా ఉండకూడదు. భూమి ఆకర్షణకు వ్యతిరేకంగా చాలా తక్కువ రక్తం తలలోకి చేరుతుంది. అది కూడా చాలా నిశ్శబ్దమైన రీతిలో ఉంటుంది. ఒకవేళ మిక్కిలి ఎక్కువగా రక్త ప్రసరణ తలలోకి చేరితే అది వినాశకారం అవుతుంది అంటారు ఓషో.
యోగాని మనస్సుని చంపడానికి ఉపయోగిస్తున్నారు కొందరు. సున్నితమైన మనసుకి ప్రమాదకరంగా ఉండే లయబద్ధమైన శ్వాస, సూక్ష్మమైన శ్వాస కంపనాలు ఉంటాయి. వీటి ద్వారా మనస్సుని నశింపచేయవచ్చు. ఇవన్నీ కూడా పాత యుక్తులు. మనం యోగా చేసేటప్పుడు కూడా మన బాడీ అండ్ మైండ్ కనెక్షన్లో ఉంచి చేసుకోవాలి. అప్పుడు కూడా మనం యోగా చేస్తున్నప్పుడు బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నప్పుడు మనకి అనేకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. గతం తాలూకా, భవిష్యత్తు తాలూకా, లేదా మన బాడీలో మనం చేసే యోగాకి రిలేట్ అయిన మజిల్స్ కదలడం దాని గురించి, అంటే ప్రెసెంట్ మూమెంట్ రిలేటెడ్ thoughts కూడా వస్తూ ఉంటాయి. ఎటువంటి thoughts వచ్చినా మనం వాటిని కంట్రోల్ చేయకూడదు. వాటిని సాక్షిగా అలా చూస్తూ మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంతేగాని ఎక్కడా కూడా మనస్సు మీదకి అగెయినెస్ట్గా, మన ఆలోచనలకు వ్యతిరేకంగా మనం ఏమీ చేయకూడదు. మనకొచ్చే ఆలోచనలను అనలైజ్ కూడా, విశ్లేషణ కూడా చేయకూడదు. కేవలం సాక్షిగా చూస్తూ ఉండాలి. అయినా ఓషో ఏమంటారంటే, ఇలా యోగా ద్వారా మనస్సును నశింప చేయవచ్చు కొన్ని లయబద్ధమైన శ్వాస, సూక్ష్మమైన శ్వాస కంపనాల ద్వారా. అయితే ఇవన్నీ కూడా పాత యుక్తులు అంటున్నారు. ప్రస్తుతం అంతా సైన్స్ మీద ఆధారపడుతున్నాయి. ఎల్ఎస్డి అని, మూర్జియానా అని, మిగిలినవి ఎక్కువ ఎక్కువగా వినూత్నమైన మందులు ఇంకా ఇప్పుడో లేక ఆ తర్వాత అయినా దొరుకుతాయి ఖచ్చితంగా అంటారు ఓషో. ఓషో అంటారు, నేను మనస్సుని ఆపడానికి అనుకూల పక్షంలో ఉండను. నేను మనస్సుని గమనించమని చెప్పడానికి సానుకూలంగా ఉంటాను. అది దానికదే ఆగుతుంది. అప్పుడది అందంగా ఉంటుంది. ఎప్పుడు? దానికది ఆగినప్పుడు, మనసు దానికది ఆగిపోయినప్పుడు. ఏదైనా ఒక విషయం దౌర్జన్యం లేకుండా జరిగినప్పుడు దాని అందం దానికి ఉంటుంది కదా! దానికి ఒక సహజమైన ఎదుగుదల ఉంటుంది. మనం ఒక పువ్వుని బలవంతంగా విడదీసి మొగ్గ రేకుల్ని లాగేసి పీకేయగలం. కానీ మనం ఆ పువ్వు అందాన్ని పాడు చేస్తాం కదా అప్పుడు. ఇప్పుడు అది పూర్తిగా నిర్జీవంగా కనిపిస్తుంది మనకి, అవునా? ఆ పువ్వు మన దౌర్జన్యాన్ని తట్టుకోలేదు. ఆ పువ్వు రేకులు వదులుగా, కుంటిగా చనిపోతూ ఉంటాయి. పువ్వు మొగ్గ దాని సొంత శక్తితో అది వికసించి విప్పుకున్నప్పుడు, దానికదే పుష్పించినప్పుడు, అప్పుడు ఆ పువ్వు దళాలు సజీవంగా ఉంటాయి, అవునా?
అలాగే మనం మనస్సుని ఆపడానికి ప్రయత్నించినప్పుడు అది నిర్జీవంగా ఉంటుంది. మనస్సుని సాక్షిగా గమనిస్తూ ఉన్నప్పుడు దానికదే మనసు ఆగిపోవడం జరుగుతుంది. అప్పుడు అది ఎంతో అందంగా ఉంటుంది. మన పుష్ప వికాసమే మనస్సు అంటారు ఓషో. దాన్ని ఏ విధంగా బలవంతం చేయవద్దు అంటారు. ఓషో అంటారు, నేను బలాత్కారానికి, దౌర్జన్యానికి వ్యతిరేకంగా ఉంటాను. ముఖ్యంగా మిమ్మల్ని మీరు హింస పెట్టుకోవడానికి నేను వ్యతిరేకిని అంటారు. కేవలం మనం ఏం చేయాలి? గమనిస్తూ ఉండాలి. మన గాఢమైన ప్రార్థనతో, ప్రేమతో, పూజ్యతతో మనం మనస్సుని గమనిస్తూ ఉండాలి. అప్పుడేం జరుగుతుందో చూడాలి. దానికదే అద్భుతాలు జరుగుతాయి. అటు ఇటు లాగి తోసే అవసరం ఏమీ లేదు. ఆలోచించడం మరి ఎలా ఆపాలి అన్న క్వశ్చన్ ఇంకా ఉంటుంది కదా! కేవలం ఏమరపాటు లేకుండా పరిశీలిస్తూ ఉండాలి. ఆ మనస్సుని ఆపడం అనే ఉద్దేశాన్ని ఫస్ట్ అసలు మనం వదిలేయాలి. అలా కాకపోతే దాని వలన మనసు యొక్క సహజమైన రూపాంతరం ఆగిపోతుంది. మనసుని ఆపే ఉద్దేశాన్ని మనం ఇమీడియట్‌గా ఈ క్షణంలోనే వదిలేద్దామా మరి? దాన్ని ఆపేందుకు అసలు మనం ఎవరం చెప్పండి? మనసు అనేది ఒక వారధి ప్రపంచానికి, దేవుడికి, మన ఆలోచనలకి, మన శరీరానికి, మన ఆత్మకి వారధి అది. సో సాధ్యమైనంత వరకు మనం ఆనందించాలి. ఏది తప్పు కాదు, ఏది కరెక్ట్ కాదు, సాక్షిగా చూస్తూ పోవాలంతే. ఒకవేళ అవినీతి ఆలోచనలు, అవినీతికరమైన ఆలోచనలు అని పిలువబడేవి మన మనసులో నుంచి పోతున్నా, దాటుతున్నా అయినా కానీ వాటిని అలా సాక్షిగా చూస్తూ వెళ్ళనివ్వాల్సిందే. ఏది దోషం కాదు. మనం ఉపేక్షగా ఉండాలి. ఎలాంటి హాని జరగదు. అది ఒక అభూత కల్పన. మనం మరొక లోపలి సినిమాని చూస్తున్నామంతే. దాని దారిన అది వెళ్తుంటే మనం ఒప్పుకోవాలి. సినిమాలో మనం సీన్స్ ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉంటాం. మనకి నచ్చలేదు అని ఆ సీన్ని మనం అక్కడికక్కడ మార్చలేం కదా! సాక్షిగా ఏదొస్తే దాన్ని అలా చూస్తూ ఉంటాం. అలాగే మన లోపలి సినిమాని కూడా చూస్తూ ఉండాలి. ఏది జరిగినా అది అలా వెళ్తూ ఉంటుంది. దాన్ని మనం ఒప్పుకొని తీరాలి. అప్పుడు క్రమక్రమేణా అది మనకు మనస్సు లేని స్థితికి, అమనస్క స్థితికి దారి చూపుతుంది.
పరిశీలన చిట్ట చివరికి అమనస్కంలో కలిసిపోతుంది. మనసు లేకపోవడం మనసుకి వ్యతిరేకం కాదు. మనస్సు లేకపోవడం అనేది మనస్సుని మించి దాటి ఉంది. మనసుని చంపడం వలన, మనస్సుని నాశనం చేయడం వలన మనకు అమనస్క స్థితి, మనస్సు లేని స్థితి రాదు. మనం మనసుని పూర్తిగా అర్థం చేసుకున్నప్పుడు, మనం ఇంకా ఆలోచించే అవసరం లేదు అని తెలుసుకున్నప్పుడు, మనస్సు లేకపోవడం అనేది దానంతట అదే మనకి వస్తుంది. చాలా అద్భుతం కదా! సో ఈరోజు చెప్పుకున్న వాటన్నిటినీ అస్సలు మర్చిపోవద్దు. బాగా గుర్తుంచుకోండి. మనసులోకి ఇంకిపోయేలా వాటిని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి, లేదా మళ్ళీ మళ్ళీ వింటూ ఉండండి. కనీసం ఏడు సార్లైనా ఏదైనా కొత్త విషయాన్ని మనం విన్నప్పుడు అది మన subconscious మైండ్లో ఇంకిపోవడం అయితే ఖాయం. మరి వీటన్నిటినీ గుర్తుపెట్టుకోండి. మనం దీని గురించి ఇంకొంచెం నెక్స్ట్ ఎపిసోడ్లో డిస్కస్ చేసుకుందాం. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.